Hi hello welcome back to Pardhu vlogs. ఈరోజు మనం అరుకు మ్యూజియం పార్ట్ 2 చూస్తున్నామండి. ఇందులో వాళ్ళు గిరిజనులు వేటకు ఎలా వెళ్ళేవాళ్ళు, వాళ్ళు పప్పు దినుసులను ఏ విధంగా ఇసురుకునే వాళ్ళండి. అప్పుడు తిరగలు అది చూసుంటారు పాతకాలంలో. అలాగే ఏటకాలు ఎలా వెళ్ళేవాళ్ళు అనేది మీరు చూస్తారు ఈ వీడియోలో. వాళ్ళు వాడే పనిముట్లు, వాళ్ళ ఇంట్లోనే వాడే పనిముట్లు అవన్నీ మీరు ఈ వీడియోలో చూస్తారు. అదేవిధంగా వాళ్ళు వేటకి వెళ్ళేటప్పుడు దేవుడికి నమస్కారం చేసుకొని వెళ్ళేవాళ్ళంటండి. వాళ్ళు వాడిన పనిముట్లు మ్యూజియంలో పెట్టారు చూడండి. అప్పుడు పూర్వం అన్నీ చెక్కతో చేసినవే ఉండేవి. చేట, తిరగలి, వాళ్ళు మంచినీళ్ళకి ఇప్పుడు మనం గరిటెలు వాడుతాం కదండి, అప్పుడు వాళ్ళు చెక్కతో చేసినవి వాడేవాళ్ళండి. అలాగే వాళ్ళు ఏ విధంగా ఒకరికొకరు అనుసంధానం చేసుకునేవాళ్ళు, వంట ఎలా చేసుకునేవాళ్ళు, వాళ్ళ వాతావరణం ఎలా ఉండేది, వాళ్ళు ఉపయోగించే పనిముట్లు, ఏ విధంగా వాళ్ళు ఆ ఊర్లో ఉండేవాళ్ళు, అవన్నీ మీరు ఈ వీడియోలో చూస్తారు. డప్పు.